Praise lord. యేసుక్రీస్తు నామములో మీ అందరూ శుభం తెలియజేస్తూ ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథము 56వ కీర్తన 3వ చరణం చదువుకుందాం. నాకు భయము సంభవించినప్పుడు నీ యొద్దకు వచ్చి ఉన్నాను అంటాడు. అంటే ప్రతి మనిషిలో ఏదో ఒక భయం అనేది ఎంటాడుతూ ఉంటుంది. అది ఏదైనా కావచ్చు, కానీ వారికి ఉండే పరిస్థితులను బట్టి ఆ భయం అనేది మనకు వస్తూ ఉంటుంది. అయితే ఈ కీర్తనలో అంటాడు, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను అంటాడు. భయం ఎంటాడుతుంది. ఇక్కడ అంటాడు దావీదు గారు, నీ యందు నమ్మిక ఉంచున్నాను, నేను భయపడను అంటారు. ఇక కింద కూడా చూస్తే అనేకులు మనల్ని పొంచి ఉంటారు. ఏ విధంగా హేళన చేద్దాం, ఏ విధంగా మనల్ని మరి బజార్కి లాగాలని కానీ అనేక రకాలుగా మన మీద ఉంటుంటారు. అయితే ఇవన్నిటికీ మనం భయపడిన అవసరం లేదు. దేవుని యందు నమ్మిక ఉంచే చాలు. దావీదు గారు అన్నాడు, నీ యందు నమ్మిక ఉంచున్నాను, నేను భయపడను. ఈ దినాన్ని మనం అందరం కూడా భయపడిన అవసరం. ఎందుకంటే సర్వ సృష్టికర్త అయిన ప్రభువైన యేసుక్రీస్తు నందు మనం నమ్మిక ఉంచితే ఆయన మన భయాలన్నీ కూడా తీసేస్తాడు. ఒకవేళ భయపడుతున్నావా, ఈరోజు భయంగా ఉన్నావా, ఏం పర్లేదు, ప్రభువా నీ యందు నమ్మిక ఉంచాను, నేను భయపడనని చిన్న ప్రార్థన చేసుకో, దేవుడు నీతో ఉంటాడు. ఈ మాటలు దీవించును కాక. ప్రభునందు విశ్వాసించుము, అప్పుడు నీవును నీ కుటుంబాలు ఆనందం సంతోషం పొందుదురు. ఆమేన్.